నమస్కారం, welcome to Chinni Prapancham. This is Chinny Naidu. ప్రపంచంలో ఉన్న హ్యూమన్ కైండ్ అందరూ క్షేమంగా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న టాపిక్ వచ్చి ఇంకా ఫర్దర్ స్టెప్ ఆఫ్ ల్యాండ్స్కేపింగ్. ల్యాండ్స్కేపింగ్లో మనకి ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు ట్రక్ వచ్చి మనకి బ్రిక్ అవన్నీ రిలీజ్ చేసి వెళ్ళారు కదా. ఈ రోజు ఏంటంటే ఫ్రంట్ యార్డ్ ల్యాండ్స్కేపింగ్లో బార్డర్ ఎక్కడి వరకు ఉందో అది మార్క్ చేసి దాంట్లో డిగ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. అన్ఫార్చునేట్లీ ఏంటంటే దీనికి కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కానీ too much of noise of the vehicles అనమాట. So I couldn't do original video, వెనకాల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. సో డెఫినెట్గా అంటే కొంతవరకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాము వీడియో.
ఇది మా ఫ్రంట్ యార్డ్. లాంగ్ షాట్ ఎందుకు తీసా అంటే ఫ్యూచర్లో వర్క్ ఫినిష్ అయిన తర్వాత కంపారిజన్కి బాగుంటుందని. యాక్చువల్గా రెండు హౌస్ల మధ్యలో స్పేస్ తక్కువగా కనపడుతుంది కదా పక్క పక్కన ఉన్నట్టు, బట్ స్పేస్ ప్లెంటీగా ఉంటుంది అండ్ ప్రైవసీకి కూడా బాగుంటుంది. మా కమ్యూనిటీలో మినిమము పాయింట్ ఫోర్ ఏకర్స్ అనుకుంటున్నాను. మా లాట్ వచ్చి పాయింట్ సెవెన్ ఏకర్స్ ఆల్మోస్ట్ వచ్చింది. ఎందుకంటే end unit first thing and వెనకాల స్ట్రీట్లో ఉన్న హౌసెస్ హైట్లో రావడం వల్ల వాటికి గ్రేడింగ్ చేయాల్సి వచ్చిందన్నమాట. ఆ ల్యాండ్ కూడా మనకి కలిసి వచ్చింది. ఆ గ్రేడింగ్ వచ్చిన చోట మేము ఫ్రూట్ ట్రీస్ వేయాలనుకుంటున్నాం, ఎందుకంటే త్రూ అవుట్ డే సన్ వస్తుంది. ఇంకొకటి గ్రేడింగ్లో వేయడం వల్ల ఫ్రూట్ ట్రీస్కి షేడ్ రాకుండా హార్వెస్ట్ ఎక్కువ వస్తుంది అనేది మా ఎస్టిమేషన్. సో will see, అది విన్ విన్ సిచ్యుయేషన్ లాగే ఉంటుంది నాకైతే మాత్రం. ఇక్కడ చూసారంటే మా స్ట్రీట్లో ఎక్కువ టూ స్టోరీ బిల్డింగ్స్ కనపడతాయి, కానీ ఓవరాల్గా కమ్యూనిటీలో వచ్చేటప్పటికి ఈ ర్యాంచ్ హోమ్సే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే సింగిల్ స్టోరీడ్ హౌసెస్. ఇప్పుడు లంబార్ పెరగడం వల్ల, అంటే వుడ్ రేట్ పెరగడం వల్ల అండ్ కన్స్ట్రక్షన్ ప్రైస్ పెరగడం వల్ల హౌసెస్ ప్రైజెస్ చాలా పెరిగిపోయినాయి. సో మా బిల్డర్ ప్రస్తుతానికి ఆలోచించేది ఏంటంటే స్క్వేర్ ఫుటేజ్ తక్కువ చేయించి సేమ్ ప్రైస్కి సేల్ చేయాలని న్యూస్ అంతే నాకు తెలిసింది. I'm not sure about it, but they are planning to do that. Even two storey house కావాలన్నా ఫోర్ ఫైవ్ మెంబర్స్ కనీసం కమిట్ అయితే కానీ వాళ్ళు టూ స్టోరీ హౌస్ కట్టము అని చెప్పారంట. ర్యాంచ్ హోమ్స్ అయితేనే వస్తాయని. మాకు మా బ్లాక్లో అయితే అన్నీ సేల్ అయిపోయినాయి lots. I don't know whether they are like single family, I mean single storey or double floor వస్తున్నాయో తెలియదు నాకు, చూడాలి. డెఫినెట్గా one day I show you if can possible. మా ఏరియాలో ఏంటంటే నాకు నచ్చేది చిన్నదైనా పెద్దదైనా ఇల్లు డీసెంట్ సైజ్ ఆఫ్ లాట్ ఉంటుంది. And apartment culture, town home culture చాలా తక్కువ అనమాట. సింగిల్ ఫ్యామిలీ హౌసెస్ ఉంటాయి, అంటే చిన్నదైన హౌస్ సింగిల్ ఫ్యామిలీ హౌస్ ఉంటాయి ఇక్కడ ఈ సిటీలో. అండ్ హిల్స్ అదంతా చాలా నచ్చుద్ది అనమాట. ఇది బ్యాక్ యార్డ్కి వెళ్ళే రూటు. ఇక్కడ ఏంటంటే మేము స్లాబ్ వేయించేద్దాం అనుకున్నాం అంతా, కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అది వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ వే అలాగే ఉండాలంట. సో మేము ఇక్కడ ప్లాన్ చేసింది ఏంటంటే సిట్టింగ్ ఏరియాలో వచ్చేలాగా, మిగిలిందంతా ల్యాండ్స్కేపింగ్లో ఆర్టిఫిషియల్ గ్రాస్, రాక్స్ కొన్ని వస్తాయి అండ్ ప్లాంట్స్ వస్తాయి. ఇది హిల్ ఏరియాలో నేను ట్రీ వేసి బెంచ్ పెట్టాలనుకున్నాను కదా, అది ఆ ప్లేస్ మీకు ప్లాన్లో చూపించింది. అండ్ అటువైపు చూస్తే కనుక గ్రీన్ ఏరియా వరకు ఉన్నదంతా మా నేబర్ ల్యాండ్, బ్రౌన్ కలర్లో కనిపించేది మన ల్యాండ్ అనమాట. వాళ్ళు లాన్ వేసుకుని వాళ్ళు పెయిన్ గే గెయిన్ చేస్తున్నారు. సో నాకు I don't want to do the same thing అనమాట. ఎవరు మెయింటైన్ చేసినా కానీ ఆ లాన్ ప్యాచెస్ కంటిన్యూస్గా వేస్తూ ఉండాలి. గార్డెనర్ వచ్చినా కానీ still we have to pay for that. So నేను ఆ పెయిన్ త్రూ వెళ్ళాలనుకోవట్లేదు. ఇక్కడ వచ్చి ఆ ప్లాన్స్ ఏంటంటే వాటర్ పడినప్పుడు, వర్షం పడినప్పుడు ల్యాండ్ స్లైడింగ్ అవ్వకుండా ప్రివెంట్ చేస్తాయంట, హెల్ప్ చేస్తాయంట ఆ ప్లాంట్స్. సో మేము అవి డిస్టర్బ్ చేయకుండా మనకి నాచు గులాబీ అంటే మాస్ రోజెస్ ఉంటాయి కదా, అదంతా స్ప్రెడ్ చేయాలని చూస్తున్నాను. ఎందుకంటే వాటర్ తక్కువ తీసుకుంటాయి, plus at the same time బ్యూటిఫుల్గా కనపడతాయి, వాటి ఎయిర్ కూడా మంచిదని విన్నాను. సో డెఫినెట్గా ఈ హిల్ అంతా అది వేయాలనేది ఫ్యూచర్ ప్లాన్ యాక్చువల్గా. ఇక్కడ వచ్చి ఫ్రంట్ యార్డ్ క్లోజప్. ఇక్కడ పీవీసీ పైప్స్ ఉన్నాయి కదా, ఆ పైప్స్ మీరు అబ్జర్వ్ చేస్తే రెడ్ లైన్స్ కూడా కనపడతాయి. అక్కడ వరకు మనకి వాల్ వస్తుంది అనమాట. ఈ రెండు స్ట్రైట్ లైన్స్ మార్క్ చేసినవి ఏంటంటే అక్కడ స్టెప్స్ వస్తాయి. I don't remember how many steps, but few steps అయితే అక్కడ వస్తాయి. అండ్ హోమ్లోకి ఎంటర్ అవ్వడానికి చుట్టూ గోడ వస్తుంది అనమాట. ఎప్పుడు వాళ్ళు తీసేటప్పుడు యాక్చువల్గా స్టార్ట్ చేసేటప్పుడు తీద్దాం అనుకుంటున్నాను, కానీ వాళ్ళు ఎర్లీగా వస్తున్నారు. కిడ్స్ స్కూల్ టైము రెండు కాన్ఫ్లిక్ట్ వస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ షార్ట్స్ తీయలేకపోతున్నాను. ఇదంతా లెవెల్ చేస్తారు తర్వాత ఒకసారి డ్రైనేజింగ్ డ్రైనేజ్ దీన్ని నెక్స్ట్ ఎలక్ట్రికల్ వైరింగ్ అయిన తర్వాత ఇదంతా లెవెల్ చేసేస్తారు. అండ్ స్లాబ్ కాంక్రీట్ స్లాబ్ వేస్తారు. అండ్ ఈ ఎక్విప్మెంట్ మనకి ఇండియాలో కూడా వచ్చేసిందేమో ఇప్పుడు. అంటే మనకి లేబర్ దానికంటే కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఒక వెహికల్తో మినిట్స్లో they can dig few feet. So that's easy కాబట్టి వాళ్ళు ఎక్విప్మెంట్ ఎక్కువ వాడటానికి చూస్తారు ఇక్కడైతే. ఇండియాలో I'm not sure about it. ఇది కోర్ట్ యార్డ్ అనమాట. కోర్ట్ యార్డ్ అంటే ఏం లేదు, మనకి ఇండియాలో చుట్టూ వాటర్ ఉండి ఒక్క ప్లేస్లో ల్యాండ్ ఉంటుంది. అంటే three sides water and one side land ఉంటుంది, దాన్ని పెనిన్సులా అంటాం కదా, అంటే ద్వీపకల్పం అని. అలాగా ఈ కోర్ట్ యార్డ్ ఏంటంటే త్రీ సైడ్స్ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చి ఒక సైడ్ ఓపెన్గా ఉంటుంది అనమాట. ఓపెన్ అంటే could be entrance are ఓపెన్గా ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. దాన్ని కోర్ట్ యార్డ్ అంటాడు అనమాట. దీనికి డోర్ పెట్టించారు ఎందుకంటే ప్రైవసీ కోసం ఆబ్వియస్గా. ఇది ఓపెన్ చేస్తే ఇక్కడంతా కూడా మళ్ళీ సిమెంట్ స్లాబింగే వస్తుంది. ఈ ఏరియాలో నాకు నచ్చేది నచ్చింది ఒకటే పాయింట్ అండ్ షేడ్. నచ్చంది ఫస్ట్ చెప్తాను, ఎందుకంటే త్రూ అవుట్ డేలో ఆఫ్టర్నూన్ ఆ వస్తున్న ఎండ ఒక్కటే.
మ్యాక్సిమం వస్తుంది అన్నమాట. ఆ ఏరియాలోనే ఎండ వస్తుంది. మొక్కలు వేయడానికి ఏంటంటే it's not like suitable area, అంటే నాకు నచ్చే మొక్కలు. సో షేడీ ప్లాంట్స్ ఒక్క కార్నర్కి అయితే డిసైడ్ అయ్యాము. ఏదో ఒక కార్నర్లో, మోస్ట్ లైక్లీ ఈ కార్నర్లోనే ఉండొచ్చు, మొక్కలు వేస్తాము. ఇటు సైడ్ వాటర్ ఫౌంటైన్ అనుకుంటున్నాం ఫ్యూచర్లో, అది ఇప్పుడు కాదు, ఇప్పుడైతే చేయించట్లేదు, ఫర్ now ఏమీ చేయించట్లేదు. నాకు నచ్చే విషయం కూడా ఏంటి అంటే షేడే. ఆ షేడ్ ఎందుకనంటే ఎనీ టైం మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇక్కడ కూర్చుని స్పెండ్ చేయొచ్చు అనమాట. టైం షేడీగానే ఉంటుంది కాబట్టి చల్లగానే ఉంటుంది ఆబ్వియస్గా, సో కాసేపు కూర్చోవచ్చు. అందుకని ఆ షేడే నచ్చుద్ది. ఎందుకంటే హైట్ ఆఫ్ హౌస్ ఈస్ట్లో ఉండడం వల్ల ఈ షేడ్ వస్తుంది. బట్ లైటింగ్ అయితే ప్లెంటీ ఉంటుంది, వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంట్లో ఎక్కడ చూసినా వెంటిలేషన్ లైటింగ్కి అయితే నో ల్యాక్ అనమాట. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మేము ఇప్పుడు ప్రస్తుతానికి స్లాబ్ వేసిన ఫ్యూచర్లో టైల్స్ వేయాలనుకుంటున్నాము. ఆ మెట్టు కూడా తీసేసి ఓవరాల్గా స్లాబ్ వేసేస్తారు. హైట్ చూసారు కదా హౌస్ ఎంత వచ్చిందో. అది అడ్డు రావడం వల్ల ఈ ఏరియా అంతా షేడ్ వచ్చేస్తుంది అనమాట.
ఫౌంటైన్కి ప్లాన్ చేసాం ఇక్కడ.
That's good and bad as I said, రెండు వైపులా ఉంటుంది కాబట్టి నాకు ఒక నచ్చింది నచ్చింది కూడా ఆ షేడే.
సిట్టింగ్ ఏరియా బాగుంటుంది అనిపించింది, అందుకని ఇక్కడ మాత్రం ఫౌంటైన్ పెట్టేసాము.
ఇక్కడ వచ్చేటప్పటికి మేము గులాబీ మొక్కలు అనుకుంటా ప్లాన్ చేసాము, చూడాలి.
రోజెస్ వస్తాయి ఇక్కడ.
అంటే some vine kind of plants అయితే ప్లాన్ చేసాము. I don't recall like గులాబీలా లేకపోతే ఇంకేమన్నా ప్లాన్ చేసామా అనేది గుర్తు రావట్లేదు, కానీ సమ్ వైన్స్ అయితే వస్తాయి అన్నమాట.
సో వీడియో చూసారు కదా, కొంతవరకు మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. అయితే most of the landscaping videos అన్నీ వాయిస్ ఓవర్తోనే వెళ్ళేలా ఉన్నాయి, ఎందుకంటే బిట్స్ బిట్స్గా తీయాల్సి వస్తుంది అండ్ వాయిస్ కూడా అక్కడ కట్ అయిపోతుంది, ఎక్కడ ఎడిటింగ్లో కనుక డిస్టర్బెన్స్ వస్తున్నట్టు అనిపించింది. సో మోస్ట్ మోస్ట్లీ ఈ ల్యాండ్స్కేపింగ్ ఏదైతే ఉందో వీడియోస్ అన్నీ వాయిస్ ఓవర్ వేస్తాను అనుకుంటా. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది నాకు పర్సనల్ కామెంట్స్ పెడుతున్నారు, ఇన్స్టెడ్ ఫేస్బుక్లో పెట్టడం కంటే కూడా ఇక్కడ పెట్టారంటే మోర్ హెల్ప్ఫుల్, అంటే వేరే వాళ్ళకి కూడా క్వశ్చన్స్ తెలుస్తాయి అండ్ ఆన్సర్ ఇవ్వగలుగుతాం కదా. సో ఏంటంటే మెయిన్గా మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే వాళ్ళు ఏం అడిగారు అని అంటే ఈ ఇక్కడ ఇది చేయించాల్సింది కదా, అది చేయించాల్సింది కదా అని సజెషన్స్ ఇచ్చారు. అట్ this moment అండి మేము ప్లాన్ ఆల్రెడీ సబ్మిట్ చేసాం కాబట్టి మేము మేజర్ చేంజెస్ అయితే డెఫినెట్గా చేయించలేము. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అది మా టేస్ట్కి తగ్గ మా బడ్జెట్లో చేయించుకున్నాం కాబట్టి we love it. And more over ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఫ్యూచర్లో మీకు నచ్చిన టేస్ట్తో మీ ల్యాండ్స్కేపింగ్ చేయించుకోవాలనే ఐడియా ఐడియా ఉంటే కనుక ఇది కొంతవరకు హెల్ప్ అవుద్దనే ఉద్దేశంతోనే ఈ ల్యాండ్స్కేపింగ్ది నేను వీడియో చేస్తున్నాను, అంతకంటే ఏం లేదండి. And thanks for cooperating. And as usual వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి ఫర్దర్గా ల్యాండ్స్కేపింగ్ ఏంటి, any informative videos I make అవి మీకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. దయచేసి please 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 like, share and subscribe. ఇంకొక వీడియోతో ఇంకో టాపిక్తో మీ ముందుకు వచ్చే వరకు టాటా, బాయ్, సీ you.